Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to Naya Poster. So Sankranti వార్లో ఎవరు హిట్ కొడతారు అని చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎస్, వరుసగా మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి. ఫెస్టివల్ మూడ్లో మనకు కావాల్సింది మంచి మూవీస్, అవి కూడా రెడీగా ఉన్నాయి. So welcome back to my channel. So ఈ రోజు నయా పోస్టర్లో మోనిక మీకోసం సినిమా వార్లో ఏ ఏ సినిమాలు ఉన్నాయి అనేది చెప్పబోతుంది. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక లేడీస్ వార్ అని చెప్పాలి. ఎందుకు అంటే సంక్రాంతి అంటేనే భారీగా బాక్స్ ఆఫీస్ క్లాష్ అని చెప్పాలి. ఈసారి మాత్రం లైమ్ లైట్ అంతా హీరోయిన్స్ మీదే ఉంది. చాలామంది బ్యూటీస్ ఫ్లాప్ స్ట్రీక్లో ఉన్నారు, మనకు తెలుసు. అందుకే ఈ పండుగ సీజన్లో ఎలా అయినా డాషింగ్ హిట్ కొట్టాలి అని ఫుల్ హడావుడి చేస్తున్నారు. ఏంటి ప్రమోషన్లో ఇంత ఎనర్జీకి కారణం ఏమై ఉంటుంది అని మీరు అనుకుంటున్నారా? సో ఆ సీక్రెట్ తెలుసుకోవాలి అంటే మనం ఈ వీడియోని చివరి వరకు ఒకసారి చూస్తే కానీ మీకు అర్థం కాదు. సో ఒకసారి ఈ వీడియోని చివరి వరకు మీరు చూడడానికి రెడీగా ఉన్నారు కదా. First of all the flop streak, అసలు ఈ లిస్ట్లో ఎవరున్నారు అనేదే కదా మీ డౌట్. సంక్రాంతికి థియేటర్లో కనిపించబోతున్న గ్లామర్ గర్ల్స్ లిస్ట్ ఒకసారి మనం చూడాలి. అందులో nayanthara, meenakshi chaudhary, nidhi agarwal, మాళవిక మోహన్, pooja hegde, Dimple Hayathi వీళ్ళందరూ కలిసి ఒకేసారి బాక్స్ ఆఫీస్ని షేక్ చేయబోతున్నారు. అవును, ఫస్ట్ ఆఫ్ ఆల్ నయన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లేడీ సూపర్ స్టార్ అంటే nayantharaనే, అందరికీ తెలుసు. జవాన్ తర్వాత ఆమె చేసిన సినిమాలన్నీ కూడా మ్యాజిక్ చేయలేకపోయాయి. కమర్షియల్, ఉమెన్ సెంట్రిక్ ఏది వర్కౌట్ అవ్వలేదు. అందుకే చిరంజీవి గారి మూవీ శంకర్ వరప్రసాద్తో ఎలాగైనా సరే బౌన్స్ బ్యాక్ అవ్వాలి అని సూపర్గా ట్రై చేస్తోంది. అందుకే సో ప్రమోషన్లు అంటే అస్సలు కనిపించదు కదా నయన్ మనకి. కానీ ఈసారి ఫుల్ ఎనర్జీతో ఈవెంట్స్లో కూడా ఆవిడ మెరవబోతున్నారనే విషయం ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇదంతా హిట్ కోసం ఆవిడ పడే తావ తాపత్రయమే అని మనకి క్లియర్గా అర్థమవుతుంది కదా. Next credit war. Meenakshi Chaudhary last year hit వచ్చినా సరే దాని క్రెడిట్ అంతా కూడా ఐశ్వర్య రాజేష్ కొట్టేసిందని చెప్పాలి. సో ఈసారి నవీన్ పోలిశెట్టితో అనగనగా ఒక రాజు అనే మూవీతో ఒక ప్యూర్ సోలో సక్సెస్ టేస్ట్ చేయాలి అని ఆమె చూస్తోంది. తర్వాత హోప్ ఆన్ రాజాసాబ్. అవును, వరుస ఫ్లాప్లతో ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు nidhi agarwal. హరిహర వీరమల్లు కూడా ఇంకా రిలీజ్ అవ్వట్లేదు అని ఒక సిచ్యువేషన్ ఉంటే తన ఆశలన్నీ ఇప్పుడు రాజాసాబ్ మీదే పెట్టుకుంది. హిట్ కొట్టి తన కెరియర్లో ఒక మంచి టర్నింగ్ ఇవ్వాలి అని ఫిక్స్ అయిపోయింది తను. తర్వాత టాలీవుడ్ డెబ్యూ. ఇదే సినిమాతో మాళవిక మోహన్ వస్తున్నారు. టాలీవుడ్లో ఫస్ట్ సినిమాతో తిరుగులేని స్టార్డమ్ తెచ్చుకోవాలి అని చాలా కాన్ఫిడెంట్గా ఉంది మన స్టార్ హీరోయిన్. ఇక తర్వాత ఛాన్స్ కోసం Dimple Hayathi. రామాయణం తర్వాత ఆవిడ ఖాళీగానే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు రవితేజ గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా మీదే ఫుల్ హోప్స్ పెట్టుకుంది. కిషోర్ తిరుమల డైరెక్షన్లో వచ్చే ఈ హిట్ తనకి ఇంకొన్ని టాలీవుడ్ ఆఫర్స్ తెచ్చిపెట్టాలి అని తను అనుకుంటోంది. తర్వాత పూజ కంబ్యాక్ గురించి మనం మాట్లాడుకోవాలి.
pooja hegde Bollywood నుంచి కమ్బ్యాక్ అయిన తర్వాత ఏది తనకి కలిసి రాలేదు. అందుకే ఇప్పుడు విజయ్ హీరోగా వస్తున్న తమిళ సినిమా జన నాయగన్, ఈ సినిమా విజయం కోసం తను ఎదురు చూస్తూ ఉంది. ఆ హిట్తో బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ ఫామ్లోకి రావాలి అని తను చూస్తోంది. సో ఫైనల్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ సంక్రాంతికి మన హీరోయిన్లు వాళ్ళకు ఒక అగ్ని పరీక్షలాగా తయారైపోయిందనమాట వాళ్ళ పరిస్థితి. వాళ్ళంతా ఒక బ్లాక్ బస్టర్ కోసం ఎంతగా తాపత్రయపడుతున్నారనే విషయాలు మనందరికీ అర్థమైపోయాయి కదా. ఎప్పుడూ కనబడిన వాళ్ళు కనిపిస్తున్నారు. ఒకసారి అన్నా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు, డెబ్యూలో ట్రై చేసేవాళ్ళు, ఈ పోటీకి ఈ ఫ్లాప్ స్ట్రీక్ని వాళ్ళు బ్రేక్ చేసి ఆ బ్లాక్ బస్టర్ హిట్ ఎవరు కొడతారనుకుంటున్నారు? చూద్దాం, సినిమా చూస్తే కానీ రివ్యూ చెప్పలేం కదా. సో ఈ హీరోయిన్లలో మరి మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? వాళ్ళ సినిమాలో మీరు దేనికోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు? ఫస్ట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫేవరెట్ హీరోయిన్, మీ ఫ్రెండ్స్ ఫేవరెట్ హీరోయిన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని చూసి ఒక రివ్యూ మాకు కూడా తెలియజేయండి. ఇలాంటి ట్రెండీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.